సృష్టిలో ఆడ, మగ ఇద్దరున్నట్టుగానే ఒక కమ్యూనిటీ వ- అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక థర్డ్ జెండర్.
హ్మ్.
థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి, ఆ అమ్మాయికి చేతి కాళ్ళల్లో బలం ఉంటే మనకి నాలుకలో బలం ఉంటది.
అవును.
సో, దేవుడు మనకు అది ఇచ్చిన వరం అని నేను ఫీల్ అవుతాను.
It's true. హ్మ్.
మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు రాకపోవచ్చు. కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి.
హ్మ్.
ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చోట ఉంటారు.
అవును.
సృష్టి ఎక్కడ ఆగిపోతది? ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు?
హ్మ్.
పెంచుకుంటారు.
హ్మ్.
Maybe ninety nine point nine percent నేను ఒక వన్ పర్సెంట్ అంతే.
హ్మ్.
మాలాంటి జంట ఎవరో ఒక్కళ్ళే ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతది?
సృష్టి ఆగిపోతది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయొచ్చు. పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త కుప్పలో పిల్లల్ని వేసేవాళ్ళు అక్కడ ఎందుకు ప్రశ్నించరు?
అవును. అవును. అదే కదా!
<chuckles>
అసలా యాక్చువల్లీ అసల మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాము.
My next question అదే, అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా, మీరే చెప్పారు.
<chuckles>
ప్లీజ్.
అవునా!
Yeah!
యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము.
ఓకే.
బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్‌లో ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
సో, అది తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాం కదా!
హ్మ్.
అప్పుడు అక్కడ కొత్త లైఫ్‌లో కొత్త పాప అనుకున్నాము.
హ్మ్.
సో, అందుకని ఈ ఇయర్ ఆపాల్సొచ్చింది.
బేబీని అడాప్ట్ చేసుకుంటారా లేకపోతే లైక్ There is చాలా పాలసీస్ వచ్చినాయి అన్నారు కదా, సరోగసి అది ఇది అని.
హ్మ్. అంతే. అన్నారు సరోగసి అది ఇది అని. బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి ఆహ్, పాపని తనకి లైఫ్ ఇద్దాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడో పుట్టిన పాప అయినా కూడా నా పాప అని దత్తత తీసుకొని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము.
యెస్. It's true. అవును.
ఒక బాబుని తీసుకుందాం ఇద్దరు పిల్లలతో.
హ్మ్.
వాళ్ళని ఒక మంచి స్టేజ్‌లో నిలబెట్టాలి.
హ్మ్.
ఒక మంచి కపుల్‌గా అనేది మా goal.
It's true. Great thing.
So, next year
చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల తన రక్తము కావాలని అట్లుంటది. మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన, అడాప్ట్ అడాప్షన్ పైన?
<clears throat>
Adoption పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి. అది రక్తమా కాదా అని కాదు కానీ ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి సో మనకు వచ్చే వాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి.
అవును. It's true. అవును.
సో అనుకొని పెంచాలి. మంచి స్టేజ్లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతామో అదే ప్రేమ ఈక్వల్ లవ్తోనే వాళ్ళని పెంచాలి, పెద్దోళ్ళని చేయాలి, ఒక మంచి ప్రయోజనం చేయాలని నేను అనుకుంటున్నాను.
అట్లా. హ్మ్. It's true. It's true. Me ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారంటారా దీనికి?
హ్మ్. చెయ్యాలి, చేస్తారు, ఎందుకు చేయరు?
ఖచ్చితంగా చేస్తారు.
చాలా మంచివాళ్ళు.
Of course. ఆ!
మా అత్తయ్య, మామయ్య గాని అందరూ మంచివాళ్ళు. ఈయన ఏం చెప్తే అట్లా.
మోస్ట్ ఆఫ్ ది ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగాను, మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ పెళ్లి చేసుకుంటా అనగానే పిల్లలు కావాలి, వారసులు కావాలి అనుకుంటారు
అవును. అవును.
ఫస్ట్ అవునండి, ఫస్ట్ సొసైటీ ఆలోచించేది అది, పిల్లలు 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 ఒక
కుటుంబాలు. అందువల్ల యాహ్!
ఒకే ఒక్కసారి బాధపడ్డాననమాట.
అవును.
ఎమోషనల్ వేరే ఒక ఇంటర్వ్యూకెళ్ళిన రోజున ఆహ్, ఇప్పుడు ఈ నెల నా కన్నీళ్ళు తుడిచారు.
హ్మ్.
అప్పుడు బాధపడ్డారు.
హ్మ్.
పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి.
అవును.
కానీ ఏ రోజు నీకు పిల్లలు పుట్టరు, ఇట్లాంటి మాటలు ఏ రోజు అనలే.
హ్మ్.
నా బ్లడ్ రిలేషన్ కావాలి, నాన్న త్వరగా తెచ్చుకుందాము అని అనుకున్నాము. బట్ మొన్నే మేము రీసెంట్‌గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో, కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము ఆహ్, లేదు ఇంకొన్నాళ్ళు కష్టపడి ఒక వన్ ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకొని ఇంక సెటిల్ అయిపోదాము.
హ్మ్. హ్మ్.
నేనింకా యూట్యూబ్
ఓకే. ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నావు. ఊర్లో కూడా హౌస్ కట్టావు. నీ వీడియోస్ చూసాను.
మొన్న రీసెంట్‌గా గృహప్రవేశం అయింది.
దానికి ఎంత కష్టపడ్డావు? ఎంత ఖర్చయింది దాని గురించి?
చాలా అసల. దా యాక్చువల్లీ అది వన్ క్రోర్ ఫిఫ్టీ లాక్స్ అయింది.
ఓహ్!
హ్మ్.
దాంట్లో యూట్యూబ్ అమౌంట్ కూడా యాడ్ అయింది.
యాహ్!
చాలా ప్రతీదీ ఉంది. నా కష్టం ఉంది, నా సుఖం ఉంది.
హ్మ్. యెస్.
అన్నీ ఉన్నాయి అందులో.
హ్మ్.
బట్ ఆహ్, ఎళ్ళాలి ఈ టెన్త్‌కి. <chuckles> మా అమ్మగారు ఇప్పుడు చాలా హ్యాపీగున్నారు.
ఓకే. హ్యాపీగున్నారు.
హ్మ్.
అమ్మ, అక్క వాళ్ళందరూ ఆ ఇల్లు చూసి, నిన్ను చూసి ఎంత హ్యాపీ ఫీల్ <chuckles> ఆఫ్‌కోర్స్ కుళ్ళిపోతారు.
కుళ్ళిపోతున్నారు చాలా మంది. ఆ!
చేందో పళ్ళున్న చెట్టుకే రాళ్ళేస్తారన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళకే ఇయుంటాయి ఖచ్చితంగా.
యెస్. నార్మల్‌గా కట్టొచ్చు.
ఆ!
ఏముంది మా మమ్మీకి ఒక ఇల్లు చిన్నగా కట్టొచ్చు. ఒక థర్టీ ఫార్టీ లాక్స్‌లో.
అవును. హ్మ్.
బట్ నేనేంటంటే మా అమ్మగారు ఎక్కడ ఆ బాధ ఫేస్ చేయకూడదు.
హ్మ్.
మా అమ్మగారు ఎళ్ళినప్పుడు ఒక రాణిలా ఉండాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్.
హ్మ్.
మా అమ్మకి సెకండ్ ఫ్లోర్‌లో అలా చూస్తూ ఉండాలి.
హ్మ్.
అలా నాకు చాలా ఇష్టం మా మమ్మీ అంటే.
ఓకే.
సో, నేను అలా ప్లాన్ చేసుకున్నాను. మా అమ్మగారి కోసం ఒక మంచి హౌస్ కట్టాలి.
హ్మ్.
మహారాణిలా ఉండాలి.
హ్మ్.
నేనిలా మారినందుకు కూడా ఒక ఆడపిల్లలాగా నేనేదైతే చేయాలో నా ఫ్యామిలీకి ప్రతి దాంట్లో నేను సపోర్టే ఉన్నాను. దానికి మా వారు గూడా.
హ్మ్.
అటు గూడా ఈయన హ్యాండిల్ ఇప్పుడు ఆయన ఎలా అంటారంటే నాకు రెండు ఫ్యామిలీలంటారు.
హ్మ్.
నాకు అత్తే అమ్మ అంటారు. అమ్మే అత్త అంటారు. అసలు చాలా బావుంటారు.
హ్మ్.
మ ఏదైనా నేను చిన్నగా ఎందుకు టిఫిన్ చేయలే ఇవాళ అని మా అమ్మగారు నాకు ఫోను చేసి అంటూ ఉంటారు.
<chuckles> ఓకే.
అల్లుడంటే అంతిష్టం. నువ్వే ఏదో చేసావు.
<laughs>
అసలు నన్నసలు సపోర్ట్ చేయదు మా అమ్మ. <chuckles>
<laughs> It's great. అయితే రాజుగారికి ఇంకొక అమ్మ దొరికారు. మీకింకా సో, ఆ ఇల్లు అయిపోయింది కదా!
అంతే.
ఇప్పుడు ఇక్కడే ప్లాన్ చేస్తున్నారా హౌసు?
అవును.
హౌస్ తీసుకున్న తర్వాత బేబీని అడాప్ట్ చేసుకుంటారు.
అవునమ్మా. ఆ! అంతే.
మీ ఇద్దరి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమన్నా? డ్రీమ్స్, గోల్స్ హౌసు, బేబీ కాకుండా.
ఆ! నే మా ఇద్దరికి అయితే ఇంకా ప్లానింగ్స్ అంటే నేనేమనుకున్నామంటే హౌస్ ఎలాగో మేము అనుకున్నది అవుతది కాబట్టి మేమేమనుకున్నామంటే ఒక స్టేజ్‌లో ఉండి ఒక లంప్ సమ్ అమౌంట్ బ్యాంక్‌లో మనం పెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి.
అవును.
పిల్లలందరూ తెచ్చుకుంటారు. బట్ నా వల్ల నా పిల్లలు సఫర్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
మా వల్ల వాళ్ళెప్పుడూ ఒక మంచి స్టేజ్‌లో ఉండాలి. వాళ్ళకొక మంచి లైఫ్ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ అనేది లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నా థాట్.
అవును.
ఇంకా అంతే ఇంకా బో డ్రీమ్స్ ఏం లేవు. చిన్న లైఫ్‌లో ఇప్పటివరకు చాలా కష్టపడ్డాము.
హ్మ్.
ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు టూర్స్ ఎళ్ళలేదు.
హ్మ్.
సరదాగా టూర్స్ ఎళ్ళాలి అని అనుకుంటున్నాం.
సో <chuckles> అవునవును.
పిల్లలకి ముందే ఎళ్ళిపోవాలి. <chuckles> మళ్ళీ తర్వాత ఎళ్ళడానికి కుదరదు.
సో, ఒక చిన్న గేము మీ ఇద్దరి అండర్‌స్టాండింగ్. ఎవరు మీ ఇద్దరిలో లైఫ్‌లో స మోస్ట్‌లీ రాజుగారు కాంప్రమైజ్ అవుతుంటారు ఇదన్నారు కదా! ఇప్పుడు ఒక మన చిన్న గేమ్‌లో ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో హ్యాండ్స్ లేకుండా మన గ్రేప్స్‌ని ఆహ్, తినిపించుకోవాలి.
ఓకే. హ్మ్.
హ్యాండ్స్ టచ్ చేయకుండా నోటితో తినిపించుకోవాలి.
ఓకే.
య వన్ మినిట్ టైమ్‌లో ఎవరు ఎక్కువ ఎవరు ఎవరు ఎక్కువ తినిపిస్తారనేది. ఫస్ట్ ఎవరు పెడుతున్నారు?
ఆ! నేనే పెడతాను.
One two three start.
వామ్మో!
Come on, come on fast.
<chuckles>
<laughs> Thirty seconds more.
అమ్మో!
కౌంట్ చేస్తా.
అయిపోయినాయి.
Thirty twenty seconds more.
నీకు అందుతుంది, నాకు అందవు ఇంకా.
ఉన్నాయి ఉన్నాయండి. అమ్మో!
ఇట్లా ఊపు పైకి కిందకని. Ten seconds, ten seconds, five seconds,
<chuckles>
two seconds, one second, stop. Ankita గారు సెవెంటీన్ పెట్టారు. మీరు దాన్ని క్రాస్ చేస్తారా, ఓడిపోతారా, గెలుస్తారా అనేది let start. Time start.
గెలిపిస్తా నా భార్య.
Fast fast. Four, eight, nine, ten, thirty seconds more. Fourteen, thirteen,
అయ్యో!
twenty two seconds, sixteen, five seconds more. Stop. Twenty three పెట్టారా? సెవెంటీన్, ట్వంటీ త్రీ.
మా వారిని గెలిపించాను.
చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా ఇచ్చేస్తారు.
పొద్దు నుంచి తినలేదు అది.
సో ఇంకపోతే ఇంకా మీ పర్సనల్ లైఫ్లో మీరు కోఆర్డినేషన్ ఎలా ఉంది అనేది ఒక చిన్న మీ ఇద్దరి మధ్యలో లైక్ ర్యాపిడ్ ఫైర్ అనుకో, చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతా.
హ్మ్.
మీకు వన్ ఇయర్ కోఆర్డినేషన్. Ankita గారి ఫేవరెట్ కలర్?
పింక్ అండి.
పింక్. Favourite hero?
Favourite hero నేనే అనుకుంటా. ఎవరు ఉండరు దానికి.
Oh super super.
నిజమే, అసలు హీరో ఎవరు?
హీరోయిన్?
హీరోయిన్ అనుష్క అంటుంటది.
Yes, it's true.
Anushka. హ్మ్.
Favourite place అంటే సిటీ కానీ టూర్స్కి వెళ్తూ ఉంటారు కదా, ఫేవరెట్ సిటీ are
తనకి ఇల్లే ఫేవరెట్ ప్లేస్.
ఇల్లే ఫేవరెట్ ప్లేస్.
ఎక్కడికెళ్ళదు. ఒక పర్టిక్యులర్‌గా ఎక్కడికెళ్ళాలి, ఇది నా డ్రీము అని ఇప్పుడే నాకైతే ఏం చెప్పలేదు.
Way ఓకే. ఫేవరెట్ ఫుడ్?
నాన్ వెజ్‌లో ఏమన్నా ఫేవరెటే తనకి.
Non veg, any non veg. Okay, nice. You same questions నువ్వు చెప్పాలి. Favourite colour?
రాజు గారిది?
మా వారిదా? Black.
Black. Okay. Favourite food?
Prawns ఎక్కువ తింటారు. నాన్ వెజ్ కన్నా నాన్ వెజ్ లో ప్రాన్స్ ఒకటే తింటారు అనమాట.
తనకి ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
ఈయనకి బాగా హిమాలయాలు వెళ్ళాలి, మౌంటైన్స్ ఎక్కాలి, ఆ, అట్లా బయట తిరగడం ఇష్టం చాలా.
Okay. Usually used to go movies, movies కి వెళ్తాం బయట తిరగటానికి?
ఇప్పటి వరకు అయితే మేమిద్దరం కలిసి చూడలేదు ఏ మూవీకి. నేను ఎక్కువ అసలు వెళ్ళను బయటికి.
ఓకే.
పాపం బయటికి వెళ్దామంటే నన్ను పీస్ఫుల్ గా తీసుకెళ్లేది ఏదైనా ఉంటే సరదాగా హోటల్స్కి వెళ్ళడము, తినడము, రెస్టారెంట్స్కి. నేను అట్లనే టైం స్పెండ్ చేస్తాను. Two and half hours TV ఎందుకు చూ అదే టీవీ ఎలాగో చూస్తా కదా, మూవీస్కి వెళ్ళడం నేను ఎక్కువ ఇష్టం ఉండదు.
మీ ఇద్దరు కలిసి బాగా ఇష్టపడే ఒక ప్లేస్ కానీ, ఇంట్లో ఒక వస్తువు కానీ, ఇద్దరికి బాగా ఇష్టపడేది?
మా బెడ్రూమ్ అంటే చాలా ఇష్టం. దాన్ని అలా డిజైన్ చేసుకుంటాము. అందులో ఏంటంటే ఆయన ఇచ్చిన నాకు టెడ్డీ బేర్ అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం. దానికన్నా ఎక్కువ ఇష్టం మాకి మా జ్యూస్.
జ్యూస్ ఇద్దరు కలిసి ఫీడ్ చేస్తూ ఉంటారు.
ఉమెన్స్ డేకి నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట.
ఓకే. ఇంకా లాస్ట్ క్వశ్చన్ Ankita, మీరు మీ ఇద్దరు చెప్పొచ్చు దీనికి ఆన్సరు. సొసైటీలో మనం ఎదుర్కొంటున్నాం కదా చాలా డిస్క్రిమినేషన్, లైక్ బ్యాడ్ కామెంట్స్, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
అవునవును. అవును. మీరు రాసుకోండి, వేసుకోండి అంటాను నేనైతే.
ఆ.
కామెంట్స్ ఎలా అంటే పని పాట లేక, అంటే ఇష్టంతో పెట్టేవాళ్ళు ఉంటారు, కుళ్ళుతో పెట్టేవాళ్ళు ఉంటారు, రెండు ఉంటాయి.
ఉమ్, అవును. ఉమ్, హ్మ్. హ్మ్.
సో ప్రేమగా పెట్టేవాళ్ళని మనం యాక్సెప్ట్ చేయాలి, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళని యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్. ఉమ్,
సో అందులో కూడా ఏంటంటే కావాలని పెడతారు, చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
అవును.
అది నాకు చూసి బాధ అనిపించినా కూడా ఏంటంటే మళ్ళీ నెగిటివిటీ వాళ్ళకి మనం ఒక ఇస్తే, రిప్లై ఇస్తే పాజిటివ్గా ఇచ్చేవాళ్ళు అదేంటి నెగిటివ్గా పెట్టాలా పెట్టాలేమో అప్పుడే చూస్తారేమో అని ఒక థాట్ వస్తుంది.
హ్మ్. ఉమ్, అవును.
సో అట్లా ఏం అనుకోవద్దండి.
హ్మ్. హ్మ్.
నెగిటివిటీగా ఇచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, వాళ్ళు అలాగే ఉంటారు, మనం ఎదుగుతూనే ఉంటాం.
ఓకే.
సో అలాగా పక్క వాళ్ళ లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేసే బదులు మన ఫ్యామిలీ ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాము, మనం ఎలా ఎదగాలి అనేది వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి ఎదిగితే బాగుంటుందేమో అని నా ఫీల్.
అవును. హ్మ్. It's true.
అంతేగాని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసి ఆ బాధ చాలా హర్ట్ అవుతూ ఉంటాము.
హ్మ్.
సో ఒక ట్రాన్స్ వాళ్ళని మీరు అలా బాధ పెట్టి అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వాళ్ళకి వాళ్ళ ఆ, వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళకి మంచి జరగదు.
హ్మ్. హ్మ్.
సో మాతో దీవెనార్తులు తీసుకోవాలి కానీ మమ్మల్ని ఎప్పుడు ఒక మాట అనొద్దండి.
అవును.
ఎందుకంటే చీమకు కూడా గమ్మునే హాని తలపించము. ఎప్పుడు మనము రియాక్ట్ అవుతాం, మనల్ని ఎవరైనా ఒక మాట అంటే రియాక్ట్ అవుతాం.
ఉమ్, అవును. అవును.
అప్పటి వరకు మనం ఎవరిని ఏమనం.
అనము.
సో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి, మీరు ఎవరికి పెడుతున్నారు, ఏంటి, అసలు ఏ సందర్భంలో పెడుతున్నారు, దేనికి పెడుతున్నారు, ఆలోచించి పెట్టాలి.
హ్మ్. It's true.
Insta open చేస్తే ఇంకా దారుణంగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అలాంటివన్నీ వదిలేసి కావాలని అంటే వీళ్ళని అంటే ఏం పట్టించుకోరులే, సో అలా పెట్టకండి, అది మేము చాలా బాధపడతాం. మేము చాలా సున్నితమైన స్వభావం కలిగిన వాళ్ళము.
అవును.
మీరు ఆ పెట్టే ఒక మాట అంటే గే అని పెట్టేస్తారు వెంటనే, ఆ లేదా కొజ్జా అని పెట్టేస్తారు, ఉరయ్ అని పిలుస్తారు, ఆ ఉరయ్ అని పెడుతుంటే నేను ఒక్కొక్కసారి నాకు అపి- అమితమైన కోపం వస్తది, వీడి అడ్రస్ ఎక్కడో కనుక్కుని వెళ్ళి కొట్టాలని.
అబ్బాయి అంటారు. అవును నిజం,
చాలా కోపం వస్తది. ఎందుకు పెడతాడో తెలియదు.